మన అందరి హీరో, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మల్లప్ప గారు ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తూ ఉన్నారు. ఆయనకు కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రమంతా కూడా ఇబ్బంది పడతా ఉంది. పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడూ చూడని విధంగా విజయవాడకు వరదలు వచ్చినాయనే విషయం, విజయవాడలో సుమారుగా 2-3 లక్షల మంది నిరాశ్రయులైనారనే విషయం నేనైతే ఇప్పటిదాకా రాజకీయాలు చూడలేదు, నా చరిత్ర తెలియదు. ఎవరు చూసి ఎరగరు, ఊహించను కూడా ఊహించడం సాధ్యం కాదు. అలాగే రాష్ట్రంలో ఉన్నట్టు మిగతా వాగులన్నీ వంకలన్నీ కూడా పొంగుతూ ఉన్నాయి. ప్రజలు సుమారుగా నాకు తెలిసి కోటి మంది వరకు కూడా వివిధ ప్రాంతాల్లో వరద బాధితులుగా, లేకపోతే ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల వచ్చే ఇబ్బంది కూడా కనపడతా ఉంది. ముఖ్యంగా రైతులు పంట వేసి పంట ఎదిగే సమయంలో వచ్చినటువంటి అకాల వర్షాలతో, భారీ వర్షాలతో పంట నష్టమడే పరిస్థితి కనపడతా ఉంది. ఆదోనిలో కూడా ఈరోజు పేపర్లో చూసాం మనం అందరూ కూడా, ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. నేను ఆర్ఐల్ని ఎంఆర్ఎల్ని కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను. ఎక్కడెక్కడ పంట నష్టపోయే పరిస్థితి ఉంది, ఎక్కడ పంట పొలాల్లో నీళ్లు చేరిపోయి అవి కుళ్ళిపోతాయి అనే పరిస్థితి ఎక్కడుంది, వెంటనే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎక్కడ నీళ్లు తీయాల్సి వస్తే చిన్న చిన్న కాలువల ద్వారా అయినా సరే నీళ్లు తీసే ఏర్పాట్లు వెంటనే చేయండి అని నేను ఆదేశించాను. అలాగే అవసరమైతే సర్పంచులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఇలాగే వర్షం కొనసాగితే తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు లేదా వెంటనే తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చిస్తాం. ఏది ఏమైనా సరే విపత్తు అన్నది కష్టకాలం. ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే బాధ్యత మాది. తప్పనిసరిగా రాత్రి పగలు ఆఫీసర్లందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి మనం చూసాం, ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడాను రాత్రి పగలు బోట్లు వేసుకొని తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెబుతూ తను ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం అన్నది ఎంత ఆశ్చర్యకరమో, ఎంత అభినందనీయ దగ్గదో మనం ఆలోచన చేసుకోవాల్సిందే. నిజంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, తప్పనిసరిగా తొందరగా కోలుకుంటుందనే నమ్మకం మాకందరికీ ఉంది. ఎమ్మెల్యేలుగా మేమందరూ కూడా, పార్టీ నాయకులుగా మిగతా మేము కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తలా బాధ్యత తీసుకొని తప్పనిసరిగా మా నియోజకవర్గాల్ని, మా గ్రామాల్ని, అలాగే రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను.
ఇక్కడ ఉన్న గర్ల్స్.
ఊరిలో సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటా ఉన్నాను. మీరు చెప్పిన సమస్యను కూడా వెంటనే నేను దాన్ని ఏ విషయం ఏంటో కనుక్కొని దాన్ని ఏ విధంగా పరిష్కరించవచ్చో వెంటనే అధికారులతో మాట్లాడి పరిష్కరించే పని చేస్తాను.